రామ్ రామ్ ఫ్రెండ్స్, కొన్ని నిజాలు నిర్భయంగా మాట్లాడుకుందాం ఈరోజు. నిన్న జరిగిన బ్లాస్ట్ చేసింది అబ్దుల్లాలు. ఇన్ని రోజులు శత్రువులు పాకిస్తాన్లో ఉన్నారు, అక్కడి నుండి ఇక్కడికి వచ్చి దాడులు చేస్తున్నారు. హిందూ హే ముస్లిం హే అంటున్నారు. అంటే ఆర్మీ దాడులు చేసింది, భారతదేశం ఫైట్ చేసింది, ఆపరేషన్ సింధు చేపట్టింది, ఆపరేషన్ మహదేవ్ పేరుతో కాశ్మీర్లో దాక్కున్న ఉగ్రవాదులను తరిమి తరిమి పైకి పంపింది. కానీ ఈ రోజున ఢిల్లీలో బాంబు దాడి చేసింది భారతదేశంలో పుట్టి పెరిగిన అబ్దుల్లాలు. వాళ్ళని సరిగ్గా చూసుకోలేదు అన్నట్టు కాదు, డబ్బులు లేవు అని కాదు, తిండి లేదు అని కాదు, అప్రెషన్కి గురవ్వలేదు. అందరూ కాలేజ్లో చదువుకున్నారు, గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చింది. అంటే ఈ దేశ ప్రజల ట్యాక్స్ డబ్బులు ఈ దేశంలో పుట్టి పెరిగి ఇక్కడ గాలి పీలుస్తూ తిండి తింటూ ఈ దేశ ప్రజల మీద నిలువెత్తు విషం నింపుకొని ఎలా ప్రాణం తీయాలా అని ప్రణాళికలు వేస్తున్నారు. ఇలా బయోవార్ అంటే ఆహారంలో, నీళ్ళల్లో, ప్రసాదంలో విషాన్ని కలిపి ప్రాణాలు తీయడం అంటే ఈ దేశపు వనరులు వాడుకొని చదువుకొని ఆ చదువుని కూడా వినాశనానికి వాడుకుంటున్నారు. ఎలాంటి మైండ్ సెట్ వీళ్ళది. డాక్టర్స్ని దేవుడిలా చూస్తాం, ప్రజల ప్రాణాలు కాపాడే వృత్తిలో ఉండి వాళ్ళే ప్రాణం తీస్తే ఇలా కన్న తల్లి కడుపులో తన్నే వాళ్ళని ఏమనాలి, ఏం చేయాలి? జమ్మూ అండ్ కాశ్మీర్లో పాకిస్తాన్ డబ్బులు తీసుకొని పాకిస్తాన్కి మద్దతుగా కాశ్మీర్ పాకిస్తాన్కే ఇవ్వాలి అని మన దేశపు ఆర్మీ అన్నలను రాలేసి కొట్టేవాళ్ళు. ఉగ్రవాదం చేసేవారిని ఇంట్లో పెట్టుకొని సహాయం చేసేవాళ్ళు. పట్టుకోవడానికి ఆర్మీ వెళ్తే ఇక్కడ సిటిజన్స్ని అంటే మన భారతదేశంలో ఉండే అబ్దుల్లాలను అడ్డు పెట్టుకొని రాళ్లతో కొట్టిస్తూ తప్పించుకునేవాళ్ళు. ఆర్మీ వాళ్ళు ప్రతిదాడి చేయలేరు, చేస్తే అబ్దుల్లాస్ మీద, భారత అబ్దుల్లాస్ మీద దాడి చేసిన ఆర్మీ అని హెడ్లైన్స్ వేసుకునేవాళ్ళు. అలాంటి వాళ్ళ జీవితంలో మార్పు తేవాలని, రావాలని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుబడులు తెచ్చి వచ్చేలా చేసి స్కూల్స్, కాలేజెస్ డెవలప్మెంట్ చేసి టూరిజం పెంచితే ఏం చేశారు? పహల్గామ్లో హిందూ హే ముస్లిం హే అని ప్యాంటు విప్పి కేవలం హిందువులనే పైకి పంపి మోదీకి చెప్పుకో అన్నారు. ఎందుకు? మమ్మల్ని మారుస్తాడా? మోదీకి పోయి చెప్పుకో, మమ్మల్ని ఏం పీకలేడు, మమ్మల్ని మార్చలేరు అని. పోనీ అది బార్డర్లో ఉన్న భూభాగం అనుకుంటే ఇప్పుడు మనతో ఉంటూ మనతో తింటూ ఇలా చేశారు అంటే ఏం చేయాలి? ఇలాంటి సమయంలో దేశం ముందు ఒక శత్రువు ఉన్నాడు, మన మధ్యలో హ్యూమన్ బాంబ్స్ ఉన్నారు, ఉగ్రవాదులు ఉన్నారు, మూడు వేల కేజీల ఎక్స్ప్లోజివ్స్తో ప్రాణాలు తీద్దామనుకునే వాళ్ళు దొరికారు. దొరికింది వీళ్ళే, ఇంకా ఎందరు ఉండొచ్చు, ఎంత ప్రమాదం పొంచి ఉండొచ్చు. ఇది అర్థం చేసుకొని ఆ శత్రువుని, ఆ మతోన్మాదాన్ని ఎలా కట్టడి చేయాలి, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అని అందరూ ఏకతాటిపైకి వచ్చి దేశం కోసం, దేశ ప్రజల కోసం ఆలోచించాల్సింది పోయి కాంగ్రెస్ కమ్యూని క్రిస్ట బ్యాచ్ తోటి అబ్దుల్లాలు బీహార్ ఎలక్షన్ కోసం మోదీ చేశాడు అంటారు. ఎలక్షన్లు ఈ దేశంలో జరగనిది ఏనాడు? ఇంత పెద్ద దేశంలో ఇన్ని రాష్ట్రాల్లో ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఎలక్షన్లు.
ఎప్పుడు దాడులు జరుగుతూనే ఉన్నాయా? పోనీ దాడి జరిగింది, మరి ఆర్డిఎక్స్, అమోనియం నైట్రేట్, రైసిన్ ఎక్కడివి? మోదీ మీద, బీజేపీ మీద ద్వేషం ఉండొచ్చుగాక, కానీ ఇలా చేయడం వల్ల మీకేం వస్తుంది? ఢిల్లీలో చనిపోయిన వాళ్ళలో కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉండరా? వాళ్ళు హిందూ ముస్లిం బాయి బాయి అని అనుకున్న వాళ్ళు కాదు అని మీకు తెలుసా? సో రేపటి నాడు ఈ మూడు వేల కేజీల ఆర్డీఎస్ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ నికృష్ట ఫ్యామిలీస్ని, కుటుంబ సభ్యులని పొట్టన పెట్టుకోదు అని మీరు అనుకుంటున్నారా? అరే వాళ్ళు చేసేది సైన్స్ కోసం యుద్ధమా? స్కూల్స్ కాలేజెస్లో సిలబస్ మార్చండి అని చేసే యుద్ధమా? దేవుడు లేడు అని నమ్మండి అని చేసే యుద్ధమా? వాళ్ళ దేవుడు కోసం, ఓలా కోసం దేశం మొత్తం ఓలాని నమ్మే వాళ్ళు ఉండాలి, అలా లేరు అని అబ్దుల్లాస్ కాని వాళ్ళ మీద ద్వేషంతో కదా. ఆ అబ్దుల్లాస్ కాని వాళ్ళల్లో కమ్యూనిస్టులు, లెఫ్ట్, లిబరాండోస్, కాంగ్రెస్, నాస్తికులు, హిందువులు, జైన్లు, సిక్కులు, బౌద్ధులు అందరూ ఉంటారు కదా. ఇది ఎందుకు అర్థం కావట్లేదు? మోదీ మీద కోపంతో మన దేశ ప్రజలని, దేశాన్ని ద్వేషిస్తున్నారు వీళ్ళంతా కూడా. అరే మదార్సా మౌల్వి మమ్మల్ని బ్రెయిన్ వాష్ చేశాడు అని ఇన్వెస్టిగేషన్లో స్వయంగా జిహాదీ డాక్టర్సే ఒప్పుకున్నారు. ఏం చేయాలి? మదర్సాలను బ్యాన్ చేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యులని అరెస్ట్ చేయాలి, ఇంట్రోగేషన్ చేయాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టాలి, కఠినమైన శిక్షలు పడాలి, వెంటనే జరగాలి, ఇవన్నీ పబ్లిక్లో జరగాలి. జైల్లో పెట్టి మన ట్యాక్స్ డబ్బులతో మళ్ళీ దొబ్బి తినిపించకూడదు. కానీ ఒకసారి మదర్సాని బ్యాన్ అని మోదీ కానీ బీజేపీ కానీ అన్నారా, ఇదే కాంగ్రెస్ కమ్యూనిస్టులు అబ్దుల్లాస్ను రెచ్చగొట్టి దేశం తగలబెడతారు, అల్ల కల్లోలం చేస్తారు. ప్రపంచం మొత్తం అబ్దుల్లాస్కి రక్షణ లేదు, భారతదేశంలో డిక్టేటర్షిప్ ఉంది, ఫ్యాసిస్ట్ మోదీ అనుకుంటూ కోడై కూస్తారు, పత్రికల్లో రాస్తారు, డిబేట్లు చేస్తారు. సో కాల్డ్ కన్ఫ్యూజ్డ్ నాన్ అబ్దుల్లాలు హిందువులు కూడా పాపం Abdullah I'm ashamed to be Hindu అంటాడు ఆ రోజు. ఏం చేస్తారు ఇంకా ప్రభుత్వం? ఒక్క అబ్దుల్లా కూడా ఇలాంటి మతోన్మాదులు మా మతానికి పట్టిన దరిద్రం పబ్లిక్గా చంపండి అని అంటున్నారా? ఈమె చూడండి, కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ ఏదో మెంబరు, ఒక అబ్దుల్లి డాక్టర్ ఒక్కసారి కూడా తోటి అబ్దుల్లాస్ డాక్టర్స్ రాక్షసుల్లా బిహేవ్ చేశారు, I'm ashamed to be Abdullah అని అనలేదు. సరికదా మోదీ భూటాన్ వెళ్ళాడు, మోడీ should resign అంటారు, భూటాన్ అంటారు, ఎలక్షన్స్ అంటారు. రక్షణ వ్యవస్థని, భద్రతా దళాలకి ఏం కావాలి అవి ఇచ్చాడు, శక్తిని, యుక్తిని, ఎక్విప్మెంట్ని, ఫ్రీ హ్యాండ్ని ఇచ్చారు. అందుకే మూడు వేల కేజీల ఎక్స్ప్లోజివ్స్ని పట్టుకొని పెద్ద విపత్తుని ఆపారు. ఫరీదాబాద్లో ఇద్దరు దోస్తుల డాక్టర్లు దొరకగానే ఈ వీడు పారిపోయాడు. తొందరలో బాంబు పేలింది, ప్యానిక్ అటాక్ వల్ల జరిగింది, లేకపోతే ఇంకా ఎంతో నష్టం జరిగేది. ప్రణాళికబద్ధంగా జరిగిన దాడి కాదు, తప్పించుకునే క్రమంలో జరిగింది, లేదంటే వీళ్ళ టార్గెట్ వేరే. ఇదంతా ఎలా జరిగింది? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ పని వల్ల, వాళ్ళ వెనక నుండి ఎవరున్నారు, ఏ డిపార్ట్మెంట్స్ చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. ప్రధానమంత్రికి మీటింగ్స్ ఎన్నో నెలల ముందు ఖరారయ్యాయి, ఉంటాయి. సడన్గా ఆపేసుకొని మానేయలేరు వేరే దేశం పర్యటనని. ఏ రీజన్ లేకుండానే ఊరికనే వెళ్ళిపోతారా?
పోనీ ఆయన వెళ్ళడం వల్ల ఇక్కడ పనులు ఆగిపోయినాయా? ఇంటరాగేషన్ ఆగిపోయిందా? భద్రతా దళాలు ఏ పని చేయకుండా ఉన్నారా? కూర్చున్నారా? మోదీ గారే వచ్చి ఇంటరాగేషన్ చేయాలా? ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పని మోదీ గారే చేయాలా? భారత్ నుంచి భూటాన్కు మొదటిసారి రైలు కనెక్టివిటీ. కోక్రాజర్, గెలేపు, బనార్హట్, సామత్సే రైలు మార్గాలకు శంకుస్థాపన చేశారు. రీజన్ లేకుండానే వెళ్తారా? ఈ దాడిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అన్నారు. ఇంతకుముందు అలానే అన్నారు. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ పేరిట ఒక్కొక్కరిని మోదీకి చెప్పుకో అన్న ప్రతి ఒక్కడికి చేసి చూపించారు. కానీ ఇంకా ఎన్నాళ్ళు ఇలా వాళ్ళు దాడి చేసిన తర్వాత మనం వెళ్ళి శిక్షించడం? ముందే చర్యలు తీసుకుంటే అందరూ కలిసి కట్టుగా yes we support this government, ఈ మతోన్మాదానికి, ఈ ఉగ్రవాదానికి అంతం ఈ రోజున పడాలి అని గట్టిగా మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారా? వీడు చూడండి, నేను ఎక్స్లో ఒక పోస్ట్ పెడితే గోద్రా అంట. అరే భక్తులని, ఆడవారిని, చిన్న పిల్లలని దేవుడి దర్శనం చేసుకొని వస్తుంటే ఏం చేశారు? రైళ్లల్లో వాళ్ళు బయటికి రాకుండా బోగీలకి సీకులతో కట్టేసి పెట్రోల్ పోసి సజీవంగా చేశారు. మళ్ళీ పదాలు వాడితే కమ్యూనిటీ గైడ్ లైన్స్ అంటది. సజీవంగా చిన్న పిల్లల్ని కూడా పరిగెత్తుకుంటూ వెళ్తే మంటల్లోకి తోసేశారు. దాని గురించి మర్చిపోయి బ్రెయిన్ వాష్ చేసి ఈ రోజున గుజరా గుజరాత్, గోద్రా రైట్లను మాట్లాడుతున్నారు వీళ్ళు. అంటే చూడండి, ఇండైరెక్ట్గా దొంగ ప్రొఫైళ్ళతో వచ్చి మళ్ళీ ఇక్కడ జరిగిన దాడిని కూడా డైల్యూట్ చేస్తున్నారు. గోద్రా ఏంది, భూటాన్ అంటాడు, బీహార్ ఎలక్షన్లు అంటారు. ఏమనాలి వీళ్ళని? వీళ్ళు ఉగ్రవాదుల కన్నా తక్కువేం కాదు నా దృష్టిలో. ఇదిగో వీడు, బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి, వీళ్ళ పేర్లు ఇప్పుడు కన్నా జరిగింది తప్పు అని ఏ ఒక్కడి నోట రాదెందుకని? This is the this is most dangerous than every can every one can think of. ఇలా వ్యాఖ్యలు చేసి అసలు సమస్యని తప్పుదోవ పట్టించే ప్రతి ఒక్కరూ ఆ డాక్టర్ ఉగ్రవాదులకి తక్కువేం కాదు. ఈ గంజాయి మొక్క భూటాన్, ఇన్ భూటాన్ ఏంటి? In Bhutan yes, so what are you trying to prove? ఎందుకు అది పెట్టడం ఎందుకు? ఇప్పటి వరకు ఉగ్రవాదులు చేసిన దాని మీద ఒక పోస్ట్ లేదు, ఒక ట్వీట్ లేదు. ఎవరిని వెనకేసుకురావడానికి? చచ్చిపోయింది మనుషులు కాదా అక్కడ? బొమ్మలా? ప్రాణం లేదా వాళ్ళకి? వాళ్ళకి జీవితాలు లేవా? వాళ్ళు ఆన్ గ్రౌండ్ ఉగ్రవాదులుగా పనిచేస్తే వీళ్ళు గంజాయి మొక్క, ధ్రువ్ డర్టీ, అబ్దుల్లాస్ కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఉగ్రదాడిని డైల్యూట్ చేసి అదే ఉగ్రవాదంలో భాగస్వాములు అవుతున్నారు. వీళ్ళు నిజంగా దేశభక్తులైతే, నిజంగా వీళ్ళకి దేశం మీద ప్రేమ ఉంటే, ఈ దేశ పౌరుల మీద ప్రేమ ఉంటే, ఈ దేశం బాగుండాలి అని అనుకుంటే ప్రభుత్వం వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నా మేం సహకరిస్తాం. Let's end this terrorism. దేశం బయట ఉన్న ఉగ్రవాదాన్ని ఆర్మీ, నేవీ, డిఫెన్స్ ప్రభుత్వం చూసుకుంటుంది. దేశంలో మన మధ్యలోనే ఉన్న ఉగ్రవాదులని అంతం చేయడానికి ఏం చేయడానికైనా మేము మద్దతు ఇస్తాం, మేము ఒప్పుకుంటాం అనే చెప్పే దమ్ము ధైర్యం విపక్షాలకు ఉందా చెప్పండి ఈ రోజున?
ఇస్రాయిల్లో లాగా దేశం మొత్తం కలిస్తే ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో తీసి పాడేయచ్చు. అండ్ my dear Abdullahs, yes, ప్రతిసారి ఉగ్రదాడి జరుగుతుంటే చేస్తుంది అబ్దుల్లాసే అయితే మీ మీద నమ్మకం పోతుంది. ఎకనామిక్ బాయ్కాట్ అంటాము, భయం ఉంటుంది. ముఖ్యంగా ఇలా నవ్వుతే ఇలా దాడి చేసిన వాళ్ళని వెనకేసుకొస్తుంటే ఇంకా మిమ్మల్ని ఎందుకు నమ్ముతారు ప్రజలు? ఇంకా అబ్దుల్లా డాక్టర్స్ ఉంటే ఎందుకు వెళ్తాం? ఇళ్ళని ఎందుకు ఇస్తారు రెంట్కి? ఇవ్వట్లేరు, వెళ్ళట్లేరు. ఈమె ఒక మహిళ అయ్యుండి తోటి మహిళలను మతం మార్చే కుట్రలో మెయిన్ పావు హెడ్, యూపీఎస్సీ ర్యాంకర్ చదివి ఏ మీ మెదడులో విషయాన్ని తీసుకోలేకపోయింది ఎందుకు? ఇంత చదువు చదివి ఏం లాభం? సో ఎస్, మీ మీద నమ్మకం రావాలి అంటే, మీరు అందరూ ఉగ్రవాదులు కారు అనే ధైర్యం రావాలి అంటే ప్రజలకి ప్రతి ఒక్కరూ తోటి అబ్దుల్లా ఉగ్రవాదులు చేసిన దాడిని ఖండిస్తూ ఆ మదర్సాలను, యూనివర్సిటీలను బ్యాన్ చేయమని డిమాండ్ చేయాలి మీరు ప్రభుత్వాన్ని. మీ చుట్టూ ఇలాంటి పనులు చేసే తోటి అబ్దుల్లాస్ ఉంటే పోలీసులకి చెప్పండి. వాళ్ళని మీరే ఇంట్లో పెట్టుకొని మీరే చేయూతనివ్వకండి, డైల్యూట్ చేయకండి. మీ దేవుడి పుస్తకాన్ని ఏమన్నా అంటే ఫత్వా జారీ చేస్తారు కదా, మరి ఇలా ప్రాణాలు తీసే వాళ్ళ మీద, వాళ్ళకి సహకరించే వాళ్ళ మీద ఎందుకు సర్ తన్ సే జుదా అని ఫత్వా జారీ చేయరు? ఇలాంటి పనులు ఇంకొకసారి చేస్తే మిమ్మల్ని మేమే ప్రాణాలతో ఉంచము అని ఎందుకనరు? ఇలా ఏమి అనుకోకుండా నవ్వుకుంటూ డైల్యూట్ చేస్తుంటే అందరూ ఒకటే అని అనుకోకపోతే ఏమనుకుంటారు? ఇప్పుడు నేను చేసి చెప్పే చెప్పినవన్నీ చేసే దమ్ముందా, ధైర్యం ఉందా మీకు? సవాల్ అందరూ ఇదే అడగండి. లేదా తల్లి కడుపులో తంతారు అని తెలిసి పక్కన పెట్టుకుంటారా? And so called secular confused Hindus, ఎక్కడో ఏదో జరిగితే బ్లాక్ లైఫ్స్ మ్యాటర్ అన్నారు, గుడి దగ్గర తప్పు జరిగితే I'm ashamed to be Hindu అన్నారు, ఆల్ ఐస్ ఆన్ పాలస్తీనా అన్నారు, ఆల్ ఐస్ ఆన్ రఫా అన్నారు. కానీ ఈ రోజు let's get rid of this jihadis amongst us, get rid of Islamophobia అని ఎందుకు అనలేకపోతున్నారు? ఏం ఆపుతుంది మిమ్మల్ని? ఇదిగో ఇది చూడండి, హిందువుల్నే సొంత దేశానికి వ్యతిరేకంగా పోరాడేలా చేస్తారు, చేశారు. అవసరం అయిపోయాక టిష్యూ పేపర్లా పక్కకి పారేస్తారు. చరిత్రలో ఇదే జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. యానిక అనే అమ్మాయి పాలస్తీనాకు సపోర్ట్ చేసేలా గొంతెత్తింది. ఇప్పుడు దేశంలో జరుగుతున్న నర నర సంహారం గురించి మాట్లాడండి అంటే అదే పాలస్తీనా సపోర్టింగ్ అబ్దుల్లా బ్యాచ్ ఈమెకి వార్నింగ్లు ఇస్తున్నారట, పోయి పక్కకెళ్ళి ఆడుకో అని. మన సెక్యులర్లకి ఇంకా ఎప్పుడు అర్థమవుతుంది? అరే పోయి దాడులు చేయమని అనగట్లేదు, తప్పుని తప్పు అని చెప్పడానికి కూడా భయమేనా? మీ ఇంటి వాడు ఆ బ్లాస్ట్లో అన్యాయం అయిపోతే నెత్తి నోరు మొత్తుకుంటారా? లేదంటే అంతేనా? ఈ తీవ్రవాదులు పాకిస్తాన్ నుండి రాలేదు, మన మధ్య ఉంటూ మన దేశాన్ని అంతం చేయాలని చూశారు. ట్రీట్మెంట్ కోసం వెళ్లే పేషెంట్లను వీళ్ళు కాపాడతారా లేక ప్రాణాలు తీస్తారా మతం పేరిట? ఆలోచించండి. భారతీయులు ఒక్కటవ్వాలి. మీ కులం నాయకులకు జేజేలు కొట్టడం మాని, సెక్యులర్ రాజకీయ కుటుంబాలకు ఊడిగం చేయడం మాని రేపు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం ప్రారంభించండి. దేశ రక్షణే ధ్యేయంగా మీ ఆలోచన విధానాలు మార్చుకోండి. దేశానికి కట్టుబడి ఉండండి. మీరు నిజంగా భారతదేశంలో ఇస్లామోఫోబియా అంతమవ్వాలని కోరుకుంటే దయచేసి నేను చెప్పిన అవన్నీ కూడా నిజాయితీతో తెలుసుకోండి. ఒక న్యూట్రల్ మైండ్తో వినండి. ఎవరి మీద ద్వేషంతో చేస్తున్న వీడియో కాదు. మన మధ్యలోనే హ్యూమన్ బాంబులు తిరుగుతుంటే ఏం చేయాలి? నిన్న జరిగిన దాడి రేపు జరిగినప్పుడు దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, కంప్యూ నికృష్టులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే నాన్ అబ్దుల్లాస్ అందరూ వాళ్ళ కాఫిర్లే. తెలిసి తెలియక కొందరు అబ్దుల్లాలు ప్రాణాలు పోయి ఉండొచ్చు.
ఎందుకంటే జిహాద్ అంటే పవిత్ర యుద్ధం కదా, దాంట్లో వాళ్ళు కొలాటరల్ డ్యామేజ్ అనమాట. దేవుడికి మేము ఇచ్చేసాము, సాక్రిఫైస్ చేసాము అని అనుకుంటారు అంతే. అదిగో ఒక్క అబ్దుల్లా ఉన్నాడు, దాంట్లో పేరుంది. అరే ఇంకా తొమ్మిది మంది హిందువులే ఉన్నారనేది ఎందుకు మాట్లాడరు? మనలో ఉన్న వాళ్ళే, మన దేశంలో మన చుట్టూ ఉన్న వాళ్ళే దాడులు చేశారంటే ఎంత ఆలోచించినా నేను జీర్ణించుకోలేకపోతున్నా. Don't know మీకెలా ఉంది అని. చనిపోయిన ఒక్కొక్కడిది ఒక్కొక్క కథ పాపం. ఒకడైతే ఇంట్లో ఎనిమిది మందిని ఆయనే పోషిస్తున్నాడు. పొద్దున కండక్టర్గా, రాత్రి సెక్యూరిటీ గార్డ్గా పనిచేసి ఇప్పుడైనా చనిపోయాడు. ఆ ఇంటి పరి పరిస్థితి ఏంటి? ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఇంకొక ఆయన మామ్ డాడ్ అనుకుంటూ టాటూలు వేసుకున్నాడు రెండు చేతుల మీద. టాటూలతో గుర్తించి ఆయన ఆయన చనిపోయాడని గుర్తించారు. కనీసం చివరి చూపు లేదు. ముక్కలు ముక్కలుగా మీ ఇంట్లో వాళ్ళని మీ చేతికి ఇస్తే మీ పరిస్థితి ఏంటి? మన వరకు వస్తేనే మనం ఆలోచిస్తాం. ఎవడికో జరిగితే మనకి సంబంధమే లేదు. పొయ్యి మళ్ళీ Congress is for Muslims, Muslims is for Congress అన్నోడికే vote వేస్తారు, గెలిపిస్తారు. సారీ, శత్రువు దేశం బయట ఉన్నాడు అంటే అనుకోవచ్చు, కానీ మనలోనే, మన చుట్టూనే, మన డబ్బులతోనే, మన కళ్ళే పొడుస్తూ, మన కడుపులో తంతు, మన ప్రాణాలే తీస్తూ, మన మీదే బాంబులు వేస్తూ, మన మీదే రాళ్ళేస్తూ ఉన్నారు అంటే నాకు నిజంగా అర్థం కావట్లేదు అసలు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, దీనికి పరిష్కారం ఏమిటి? ఏమన్నా చేస్తేనేమో వెళ్ళి దేశం మొత్తం అల్లకల్లోలం చేసేస్తారు, మొత్తం రచ్చ చేసేస్తారు, అన్ని తగలబెట్టేస్తారు, మైనారిటీలకి రక్షణ లేదు అంటారు. మరి ఎలా, ఏం చేసిద్ది ప్రభుత్వం? మీరందరూ నిజాలు తెలుసుకొని ప్రశ్నించి డిమాండ్ చేస్తే, మీరు కాంగ్రెస్ అయి ఉండొచ్చు, ఆప్ అయి ఉండొచ్చు, టీడీపీ అయి ఉండొచ్చు, బీఆర్ఎస్ అయి ఉండొచ్చు, ఇంకా ఏ పార్టీ వాళ్ళైనా అయి ఉండొచ్చు, దేశం విషయంలోకి వచ్చినప్పుడు కనీసం కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నామా భారతీయులమందరం కూడా? ఒక ఒక సమస్య వచ్చినప్పుడు కూడా కలిసికట్టుగా ఉండలేమా? కలిసికట్టుగా ఒక సమస్యని పరిష్కరించుకోలేమా? కలిసికట్టుగా లేనాడు ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. గోల్ కీపర్ లాగా వాళ్ళు ఎంత కాపాడినా వాళ్ళు ప్రతి గోలు కాపాడుతూనే ఉండాలి, ప్రతిదీ సక్సెస్ అవుతూనే ఉండాలి. ఇలా ఒక్కటి వాడు భయపడి పరిగెత్తుకుంటూ వెళ్ళేసి జనాల మీద తోసేద్దాము అనుకునే జరిగిన దాడి ఇది. ఎన్నని ఆపగలుగుతారు? ఆపుతానే ఉండాలి. మన చుట్టూ మన మధ్యలోనే మనలాగే మనలానే మారువేషం వేసుకున్న నక్కలు తిరుగుతూ ఉంటే ఎలా పట్టుకుంటారు? దానికి తోడు కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళకి వెన్ను తట్టి మీకు మేము అండగా ఉన్నామని కోర్టులలో కేసులు వా వాదిస్తారు. రేపు వీళ్ళకి వాదించే లాయర్లు ఎవరు? కపిల్ సిబల్ అంత పెద్ద పెద్ద లాయర్లు అందరూ కాంగ్రెస్ నుండే వచ్చి వాదిస్తారు. అమాయకులు అని చెప్పి మళ్ళీ మనలోకి వదులుతారు. ఈ ఒక్క విషయంలో అయినా భారతీయులందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఒక పరిష్కారం కోసం డిమాండ్ చేయలేమా? కాంగ్రెస్ని మద్దతు ఇవ్వమని అడగలేమా?
అడగకపోతే, చేసే పనికి మద్దతు ఇవ్వకపోతే ఎవడి కర్మకి ఎవడు బాధ్యుడు అనుకొని కర్మను అనుభవించడం తప్ప ఏం చేయలేం. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమీ కాదు. దీనికి, ఈ ఉగ్రవాదానికి పరిష్కారం ఏంటి? నేను చెప్పేవాటితో మీరు ఏకీభవిస్తారా? మీ దగ్గర ఇంకేమైనా పరిష్కారాలు ఉన్నాయా? పార్టీలకు అతీతంగా చెప్పండి. కనీసం మీ ఇంట్లో పిల్లలకి శత్రువుని చూపిస్తూ జాగ్రత్తగా ఉండమని చెప్పి పెంచండి. ఇప్పుడు శత్రువు ఉన్నాడు, శత్రువు దగ్గరికి వెళ్ళకు, లవ్ జిహాద్ దగ్గరికి వెళ్ళకు, ఫుడ్ జిహాద్ దగ్గరికి వెళ్ళకు, హలాల్ కొనకు, ఎకనామిక్ బాయ్కాట్ చెయ్యి, లేదా ఇప్పుడు నీకు పేరు మార్చుకుని వస్తాడు, పేరు మార్చుకుని వచ్చినప్పుడు నువ్వు పంది మాంసం గురించి మాట్లాడు, లేకపోతే అల్లా గురించి మాట్లాడు, పుస్తకం గురించి మాట్లాడు, వాడి హావభావాలు చూడు, తెలుసుకో, ఇవన్నీ చేస్తారు. మన మధ్యలోనే మన టిఫిన్ బాక్సుల్లోనే బాంబులు పెడతారని ఎలా తెలిసిద్ది చెప్పండి? నేను చెప్పిన దాంట్లో మీకు అర్థమవుతే, నా ఆక్రోశము నా ఆవేదన మీకు అర్థమవుతే, దీనికి పరిష్కారం ఏంటి అనేది పార్టీలకు అతీతంగా సమాధానం చెప్పండి. జై భారత్, జై హింద్.